మర్పల్లి మండల కేంద్రంలో యూరియా కోసం ధర్నాకు దిగిన రైతులు, రైతులతో కలిసి పాల్గొన్న వికారాబాద్ జిల్లా కార్యదర్శి మల్లేష్ యాదవ్ ఉన్నతాధికారులతో మాట్లాడి రైతులకు కొద్ది కొద్దిగా అయినా సరే అందరికీ ఇవ్వాలని బీజేపీ జిల్లా కార్యదర్శి మల్లేష్ యాదవ్ డిమాండ్ చేశారు.
కొలతలు.
ఇప్పుడు ఐడి ఐడి అని చెప్పేసి
కొద్దిగా నాకు.
అదే సార్, ఇప్పుడు ఐడి రాకుండా చెప్పారు కదా, మళ్ళీ ఐడి రాకుండా మీరు ఏమని ఇప్పుడు చెప్పినా మనం చెప్తే కూడా ఏకొచ్చిన సార్. వాళ్ళు ఇప్పుడు వచ్చే సార్, వాళ్ళు పొద్దుగాల నుంచి లైన్ కట్టి వాళ్ళు ఏడు లారీ వచ్చినప్పటి నుంచి కూర్చుంటే మాకు ఐడి రాలేదు ఇయ్యమని చెప్పేసి వాళ్ళు ఇయ్యకుంటే ఇక్కడ వచ్చి రోడ్డు మీద కూర్చొని ధర్నా చేస్తున్నారు.
7 గంటల నుంచి 11:30 దాకున్నాం.
ఇట్లా పట్టించుకోవాలి ఎట్లా సార్? ఇప్పుడు రైతులకు మీరు మరీ ఈ రకంగా ఇబ్బంది పెడితే
11:30 అవుతున్నది.
పొద్దున 7 గంటల నుంచి
తిన్నాం ఇంకా ముఖం కడగలేము,
వచ్చి ఇస్తుంటే ముచ్చట వస్తుందేమని మేమంటున్నాం.
ముఖం కడగలేము.
ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అంటున్నారు. 4 రోజులు సంధి.
ఎప్పటి వరకు అవుతుంది?
సార్? ఇప్పుడు అట్లా కాదు సార్, ఇప్పుడు
కావాలి కావాలి కావాలి.
మీ మాట మీద పంపిస్తున్నాం. ఇప్పుడు మేము కూడా వెళ్తాం వాడికి, మీ మాట మీద పంపిస్తున్నాము.
లైన్ కి పెట్టినామన్నా, 7 గంటలకు పెట్టినాం, 11:30 అవుతున్నది. ముఖం కడగలేము, టిఫిన్ చెయ్యలేము.
ఆ ఉన్నది కూడా ఎక్కడ అమ్ముకుంటున్నారో ఏమో, ఉన్నది కూడా మాకు అబ్బనే కోసింది అసలు.
పద్ధతేనా? వాస్తవమే. ఎప్పటిదాకా? కబ్ తక్ ठहरना,
ఒక లారీ వస్తున్నది, ఎక్కడ
వెళ్ళనా?
कब तक ठहरना?
అమ్ముకుంటున్నారో ఏమో, మాకు రానే కోసింది, ఇక్కడ అందనే కోసింది అసలు.
7 बजे है।
ఇప్పుడు మరి ఈయన రోడ్డు మీద కూర్చోండి మనం వచ్చిందాక.
పద్ధతేనా ఇది? 11:30, 4:30 దాకున్నది.
సరే సార్, మళ్ళీ ఇప్పుడు మీరు పంపిస్తున్నారు, ఇప్పుడు పంపిస్తున్నారు ఆడికి.
ఇప్పుడు వస్తారు, గారు వస్తారు, మీరు అక్కడ పోయి ఉండండి.
మేము అక్కడ పోం సార్, వాళ్ళు వాళ్ళు
లేదు, మాకు ఆడ నిలబడలేము.
అవకాశం ఇప్పుడు ఏమన్నాడు తెలుసా? ఐడి వచ్చిన దాకా ఇయ్యలేరు అని చెప్పారు కదా, ఐడి తర్వాత వస్తుంది రాదు, ఇప్పుడు ఇస్తాడు ఖచ్చితంగా. నేను చెప్పిన ఒక నేను చెప్పింది నా బా, నేను చెప్పింది ఇప్పుడు ఖచ్చితంగా ఇస్తాడు.
అన్న మొత్తమే రాదే ఐడి.
ఇయ్యకపోతే
వేసుకపోతున్నారు
నేను ఏమంటున్నా?
బోలో బోలో సార్, బోలో సార్.
లేకపోతే సిగ్నల్ రాకొచ్చింది అంటున్నారు.
ఆగండి,
మీరు వాడికి నడవండి, నడువు వస్తాను, నడవండి.
ఇగో నడు నడు.
11:30 बज रहे, 7 बजे है साहब।
ఏ నడు, సార్ వస్తుండే, సార్ చెప్తుండే కదా, నడు ఇక.
మొత్తం కూర్చొని పని మీ కడుపు కూర్చుంటే పని.
సార్ మొన్న ఇదే లైన్లో నిలబడి
ఓకే, డన్, నడు.
మన సార్ దగ్గరకు వద్దామండి, ఏమున్నా?
అందరు అనండి, అందరు అనండి. గట్టిగా తీసారు వీడియో. ఆ?